2009లో అన్నయ్య చిరంజీవి గారికి ఉన్నట్టు మేమందరం ఉండేవాళ్ళు, తిరిగేవాళ్ళం. నాకేమైపోయింది, ప్రతికూల పరిస్థితుల్లో, ఎవ్వరు నమ్మని పరిస్థితుల్లో బాధ్యత పార్టీకి వచ్చాను. నాకు సరదా సినిమాల్లో కోట్లు సంపాదించి నాకేంటి ఉంటుంది, బయటకు వచ్చి తిరగాలి, ఎందుకు ఇంత తప్పని ఉంటుందంటే, భవిష్యత్తు, బిడ్డల భవిష్యత్తు పాడైపోతుంటే మాట్లాడేవాళ్ళు లేకపోతే ద్రోహం చేసిన వాళ్ళు అవుతాను. నేను అందుకొచ్చాను. ఈ వచ్చే తరాలకి ఈ రోజున తెలంగాణ విడిపోయినప్పుడు మనం ఏమన్నా ఊహించామా? ఉత్తరాంధ్రలోని ఉదాహరణకి మన gavara సమాజమే ఉంది మనకి anakapalliలో. అది తెలంగాణలో ఉన్న వాళ్ళ, అక్కడ ఉన్న సెటిల్ అయిన ప్రతి వెనుకబడిన కులాలు, gavara సమాజం అనేది మనకి బీసీ కులం కదా. ఇక్కడ ఈ విడిపోవటం వల్ల అక్కడ ఉన్న గవర్లందరూ ఓసీల కింద అయిపోయారు. మరి బీసీ స్టేటస్ కోల్పోయినట్టే కదా. అంటే ఒక నిర్ణయం ఎంత దెబ్బతీస్తుందో ఒక సమాజాన్ని అనేది, దీని గురించి ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. ఇలాంటి ఈ కోకొల్లలుగా సమస్యల్ని చూసి మాట్లాడి ఇవన్నీ కరెక్ట్ చేయకపోతే పరిస్థితులు, మనుషులు అంచెంచెల దోపిడీకి ఎక్కువైపోతా ఉంటే మనకి అభివృద్ధికి దూరం అయిపోతున్న భయం, బాధ్యత నన్ను రాజకీయాలకు తీసుకొచ్చింది. అందుకని కష్ట నష్టం అయిపోతాను, పడిపోతాను, ఒకసారి దెబ్బలు తింటాను, మాటలు పడతాను, తిట్లు పడతాను. ఎందుకింత పడతాను, ఎందుకు ఇంత తపన పడతానంటే మీ భవిష్యత్తు బాగుండాలి, నేను మీకు అండగా ఉండాలి, ఒక్క చిన్నపాటి ఆశ తప్ప నాకేముంటాయి కోరికలు? సినిమాలు చేసుకుని బతికేయచ్చు, చచ్చిపోవచ్చు, అది కాదుగా జీవితం అంటే. మనందరం మహానుభావుల పేర్లు చెప్పుకొని మనం ఏం చేస్తున్నాం కాంట్రిబ్యూషన్, తిరిగి మనం ఏం మనం ఇస్తున్నాం దేశానికి? ఎంతసేపు సమాజాన్ని నుంచి తీసుకోవడం, దేశాన్ని నుంచి తీసుకోవడం తప్ప తిరిగి నువ్వు ఇవ్వాలి కదా సమాజానికి, తిరిగి నువ్వు ఇవ్వాలి కదా దేశానికి. అది నన్ను తీసుకొచ్చింది రాజకీయాలు. ఇలాంటి పరిస్థితుల్లో నన్ను అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అసలు నిలబడగలవా నువ్వు, ప్రతి అడుగేస్తే నన్ను సందేహించేవాళ్ళే. వీళ్ళందరినీ తట్టుకొని, ఒక్కొక్కరిని తట్టుకుంటూ ఒక్కొక్క అడుగేసుకుంటూ వచ్చాను. ఇది నేను ఒక 25 సంవత్సరాలు నాకు భగవంతుడు ఆయుష్ ఇచ్చినంత వరకు, మీ ఆశీస్సులు ఉన్నంత వరకు నేను జనసేన పార్టీ నడిపి తీరుతాను. మీ అందరి ఆశయాలకి, మీ అందరి అవసరాలకి అనుగుణంగా పనిచేశాను.